Good morning all. ఇది అనంతపూర్లో అత్తయ్య వాళ్ళ ఇంట్లో డే టూ మనది. మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే చాలా బాగుంది. బయట ఎండగా ఉన్నా బట్ కూల్ వైబ్స్ ఉన్నాయి.
And
Yeah, welcome back to my channel. చాలా వరకు పొద్దున్నే లేవగానే దైవాన్ని తలుచుకుంటారు. బట్ మాకు ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది, తలుచుకోవడమే కాదు ప్రత్యక్షంగా దర్శనం కూడా చేసుకోవచ్చు అనమాట. అవును, మా ఇంటి ముందు ఒక చిన్న గుడి ఉంది.
ప్రెస్
ప్రెసెంట్ అయితే ఈ గుడి క్లోజ్ లో ఉంది, అయినా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి.
చూ
చూస్తున్నారు కదా, ఇయర్లీ ఒకసారి అయితే మా ఊర్లో ఒక పండగ జరుగుతుంది. దాన్ని ఒక జాతరలా సెలబ్రేట్ చేసుకుంటారు.
చుట్టూ
చుట్టుపక్కల ఉన్న ఊళ్ళోంచి ఆల్మోస్ట్ అందరూ అటెండ్ అవుతారు ఈ జాతరకి.
I
అయితే ఆ పండగని పర్సా అంటారు. దాదాపు నాలుగు నుంచి ఐదు రోజులు జరుపుకుంటారనమాట.
ఈ
ఈసారి కానీ నేను అటెండ్ అయితే డెఫినెట్గా అది ఎలా జరుపుకుంటారు ఏంటి అనేది మీకు చూపిస్తాను.
బట్
ఇటు సైడ్ ఉన్న వాళ్ళకైతే ఆ పండగ గురించి ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, ఎందుకంటే చుట్టుపక్కల ఊర్లో కూడా సేమ్ జరుపుకుంటారు.
ఎందుకు ఇది
ఒక పెద్ద ఫెస్టివలే. మా వాళ్ళకైతే ఇప్పుడే తెల్లారింది, కానీ హరమ్మకి మాత్రం ఎప్పుడో తెల్లారింది. ఎప్పుడో లేచి రెడీ అయ్యి వెయిట్ చేస్తుంది, ఎప్పుడు వెళ్తామా బయటికి. దాన్ని మాత్రం రెడీ చేసేసాను.
కానీ
ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా తినిపించేస్తున్నాను అనమాట. దానికి పెడుతూనే ఇంకా నేను కూడా తినేస్తున్నాను.
ఇంకా
మేము కూడా రెడీ అయిపోవాలి, ఎందుకంటే మేము ఒక పని మీద వచ్చామని చెప్పాం కదా. ఇంకా అది చూసుకొని జల్దీ అయిపోతే ఇంకా జల్దీ వెళ్ళిపోతాము, మళ్ళీ డిలే అయితే కష్టం.
అండ్
ఈ గొర్రెలు పొద్దున్నే వెళ్ళి మళ్ళీ సాయంకాలానికి తిరిగి వస్తాయి కదా, అంటే రోజంతా బయటే మేస్తాయి. అయినా వీటికి ఎంత తిన్నా ఆకలి అనేది తీరదంట. ఇది నిజం.
ఒకవేళ
ఒకవేళ ఎవరికైనా నాలెడ్జ్ ఉంటే కమెంట్ చేయండి, తెలుసుకుందాం.
ఇంకా మేము
మేమైతే రెడీ అయిపోయాము బయలుదేరనికి. నిజానికి మా హరగంతో ఎంత టైం స్పెండ్ చేసినా ఎంతసేపు ఆడినా అసలు టైం అనేది తెలియదు. దీని అల్లరి అంత బాగుంటుంది.
అండ్
ఇంకా ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. వాళ్ళ అన్నయ్య వాళ్ళు అక్క వాళ్ళతోనే ఆడుకుంటుంది.
my
మైసూర్లో అయితే ఒక్కతే ఉంటుంది. సో ఇలా అందరి మధ్యన వస్తే ఇలా టైం స్పెండ్ చేస్తుంది అనమాట వాళ్ళతో. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా మాతో పాటు అయితే చిన్నోడు అండ్ పెద్దోడు వస్తున్నారు.
and
లాస్ట్ టైం మీకు వీడియోలో ఒకటి చెప్పాను కదా, ఒక పొలాన్ని చూపించి అసలు ఇదేంటో గెస్ చేయండి అని చెప్పేసి.
I
అయితే ఫస్ట్ లో కనిపించేది వాటర్ మెలన్ అండ్ సెకండ్ లో కనిపించేది కర్బూజా తోట.
and
మా ఊరు నుంచి మేము వెళ్ళే ఊరికి వచ్చేసి థర్టీన్ కిలోమీటర్స్ అన్నమాట.
but
ఇక్కడ దారి మధ్యలో అయితే అన్ని విండ్ మిల్సే ఉన్నాయి. ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ఉన్నాయి. అయితే అసలు ఇక్కడికి రానికి మేము రీజన్ ఏంటంటే, ఇప్పుడు హరన్ అయితే స్కూల్లో జాయిన్ చేసేసాము అండ్ దానికి అక్కడ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ.
కానీ
కానీ దానికి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది లేదు.
అండ్
మాకు ఇప్పుడు ఇది ఒక పెద్ద టాస్క్, because Hara birth certificate లో మేము ప్రెసెంట్ ఉంటున్న అడ్రస్సే పర్మనెంట్ గా కన్సిడర్ చేసేసారు.
అది
అదైతే కరెక్షన్ అయిపోయింది, కానీ ఆధార్ కార్డ్ వచ్చేసి మళ్ళీ పర్మనెంట్ అడ్రస్ నుంచి అప్లై చేసుకోవాలంట. సో దానికోసమని మేము ప్రెసెంట్ ఇక్కడికి వచ్చాము. మేము ఆఫీస్ దగ్గరికి వెళ్తే అది ఇంకా ఓపెన్ చేయలేదు.
సో
పిల్లలు కూడా మాతోనే ఉన్నారు కదా, చాలా సేపు అయింది మేము వచ్చి. బయట కూడా మస్తు ఎండగా ఉంది.
ఆఫీస్ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాము. అక్కడ కూడా పని కాలేదు. సో మళ్ళీ అది ఓపెన్ అయ్యాక అక్కడికే వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. ఆ లోపు పిల్లలకి ఏదైనా జ్యూస్ తాగిద్దామని ఇలా జ్యూస్ షాప్కి వచ్చామన్నమాట.
ఆ
ఇది వచ్చేసి రాయలసీమలో స్పెషల్ డ్రింక్ అంట, which is నన్నర్. సో ఒకసారి ట్రై చేద్దామని నేను కూడా తాగుదామని అనుకున్నాను.
అందులో
ఏదో కలర్ లిక్విడ్ని యాడ్ చేసేసి లెమన్ని స్క్వీజ్ చేసేసి ఇలా వాటర్ యాడ్ చేసి ఇస్తున్నారు. ఇది చూడ్డానికి ఏదో రకంగా ఉంది, బట్ తాగడానికి ఫస్ట్ అదోలా అనిపించిన బట్ టేస్ట్ మాత్రం బాగానే ఉంది.
బట్
నేనైతే ఎక్కువ తాగలేదు, ఒక టూ సిప్ చేసేసి ఇచ్చేసాను.
ఇంకా
ఆఫీస్ అయితే ఓపెన్ చేశారని కాల్ వచ్చింది. ఇంకా సర్లే అని మేము అక్కడికి వెళ్ళాము. వెళ్ళి చూస్తే అయితే చాలా పెద్ద క్యూ ఉంది లోపల.
బట్
ఏం చేస్తాం, పని అయితే కావాలి కదా. సో మా వారు వచ్చేసి లోపల వెయిట్ చేస్తున్నారు. నేను ఇంకా పిల్లల్ని తీసుకొని బయట కూర్చున్నాను అనమాట. అండ్ నాతో పాటు చిన్నోడు కూర్చున్నాడు. హర అండ్ పెద్దోడు వీళ్ళందరూ కలిసి ఏం చేస్తున్నారు, ఫోన్లో ఒక క్రికెట్ గేమ్ ఆడుతున్నారు. మా హర ఇక్కడికి వచ్చినప్పటి నుంచి గేమ్స్ ఆడడం కూడా స్టార్ట్ చేసుకుంది ఫోన్లో. ఇప్పటి వరకు అయితే ఫోన్లో అది గేమ్స్ అనేవి అస్సలు ఆడలేదు.
ఇంకా
మా టర్న్ అయితే వచ్చింది. లోపలికి వెళ్ళి ఇంకా మాట్లాడితే హరకి ఇంకా ఫైవ్ ఇయర్స్ రాలేదు. సో హర ఆధార్ కార్డ్ అనేది అవ్వదు, నాది మా వారిది అయితే అవుతుంది అన్నారు.
హరమ్మ
అది ఎందుకు అవ్వదంటే అండర్ ఫైవ్ ఇయర్స్ ఉన్న వాళ్ళకి పేరెంట్స్ బయోమెట్రిక్తోనే చేస్తారనమాట. సో మా ఇద్దరిలో ఎవరిదో ఒకరిది అయితే దాని తర్వాత హరది మాత్రం చెయ్యొచ్చంట.
మా
అదైతే అప్లై చేద్దామని అప్లికేషన్ అయితే ఫిల్ చేసేసాము. బట్ అప్లికేషన్లో అయితే గెస్టెడ్ సైన్ కావాలంట.
దగ్గర
దగ్గరలో అయితే ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాము.
ఇంకా దారి
దారి మధ్యలో అయితే నేను ఇది నోటీస్ చేశాను, చాలా వరకు ఇక్కడ బీరకాయ తోట కూడా ఉందన్నమాట. చూస్తున్నారా, కనిపిస్తుందా? ఇంకా నేనైతే కొంచెంసేపు ఆగి అక్కడ వీడియో తీసుకున్నా.
లాస్ట్
లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చూసాను, ఇటు సైడ్ ఎక్కువగా ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ని పండిస్తారు. ఇవి మాత్రం చాలా బాగున్నాయి. బీరకాయలు ఇష్టం లేనోళ్ళు కూడా తింటారబ్బా వాటిని చూసి, అంత బాగున్నాయి ఇవి. అండ్ యా ఇంకా మేమైతే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వచ్చేసాము. ఇదైతే చాలా పెద్ద హాస్పిటల్. ఇందులో అలోపతి అండ్ హోమియోపతి కూడా ఇంక్లూడ్ అయి ఉందంట.
ఎక్కువ
ఎక్కువగా గెస్టెడ్ సైన్ కోసం ఈ హాస్పిటల్కే వస్తారంట చాలా వరకు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు.
ఇంకా
నేను వెళ్ళేటప్పుడు అయితే ఒకటే అనుకున్నాను, because అక్కడ క్యూ ఉన్నట్టు ఇక్కడ మాత్రం ఉండొద్దు అని చెప్పేసి. Because మేము ఆల్రెడీ చాలా సార్లు తిరిగేసాము. ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇన్ టైంలో ఈ సైన్ తీసుకొని అక్కడికి వెళ్తే బయోమెట్రిక్ కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ కూడా పబ్లిక్ ఉన్నారు.
ఉంది.
బట్ ఎనీవే మన సైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. చాలాసేపు వెయిట్ చేసాం కూడా.
నేను
అనుకున్నట్టే అయింది. దాదాపు మేము ఇక్కడికి రీచ్ అయ్యే లోపు వీళ్ళకి లంచ్ అవర్ అంట, అందరు లంచ్కి వెళ్ళిపోయారు. మళ్ళీ లేట్ అవుతుంది అన్నారు.
బట్
చేసేదేం లేక వెయిట్ అయితే చేసాము. అండ్ ఫైనల్లీ బయోమెట్రిక్ ఇచ్చేసి అప్లికేషన్ అయితే సబ్మిట్ చేసేసి వచ్చేసాము.
అసలుకైతే
అయితే మా వారి ఆధార్ కార్డ్ పర్మనెంట్ అడ్రస్ మీదే ఉండే, బట్ మా పాస్పోర్ట్ కోసమని మేము ప్రెజెంట్ అడ్రస్ మీదకి చేంజ్ చేసుకున్నాము. అది ఇప్పుడు చాలా పెద్ద తలకాయ నొప్పి అయింది.
ఆల్రెడీ
రీసెంట్లీ మా వారు వచ్చి సబ్మిట్ చేశారు, బట్ అది రిజెక్ట్ అయిపోయింది. ఇప్పుడు అందుకని మేము ముగ్గురం వచ్చాము. బట్ ఇప్పుడు ఏమవుతుందో చూడాలి. ఒక వన్ వీక్ టెన్ డేస్లో రిజల్ట్ అనేవి వస్తాయంట.
ఇది.
ఇది రీజన్ మేము ఇక్కడికి రానికి.